Hi Commandos, welcome to my YouTube channel Aim and Achieve. My name is Raviteja, APSP constable. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ అంటే 9 months training అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాము. చాలా మంది ఆస్పిరెంట్స్ రిక్వెస్ట్ చేసిన వీడియో. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే మీకు ట్రైనింగ్ సెంటర్ ఎక్కడైతే వచ్చిందో అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేసిన తర్వాత అసలు ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి చూద్దాం. ఎప్పుడైతే మీకు ఏ ట్రైనింగ్ సెంటర్ అయితే వచ్చిందో అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేసిన తర్వాత ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది దగ్గర కూడా ఫస్ట్ కొంత అమౌంట్ అనేది తీసుకుంటారు. మా దగ్గర అయితే మా ట్రైనింగ్లో మా దగ్గర 5,000 రూపీస్ అనేది తీసుకున్నారు. సో మీ దగ్గర కూడా అంతే తీసుకుంటారు. అసలు ఎందుకు తీసుకుంటారంటే మెస్ భోజనం చేస్తాం కదా, సో ఆ భోజనం కోసం మన దగ్గర అమౌంట్ అనేది తీసుకుంటారు. 9 months training అయిపోయిన తర్వాత మీ అమౌంట్ మీకు తిరిగి ఇచ్చేస్తారు. సో అయిపోయిన తర్వాత మొత్తం అందరికీ కూడా నీట్గా పోలీస్ కటింగ్ అనేది చేస్తారు. సో అయిపోయిన తర్వాత మీరు ఫ్రెష్ అప్ అయిపోతారు. ఫ్రెష్ అప్ అయిన తర్వాత మీకు ఒక మెన్ బ్యారక్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు రెస్ట్ తీసుకుంటారు. సో ఆ రోజు అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంత టైంకి ఫాలిన్ అవ్వాలంటారు. సో మీరందరూ కూడా ఆ టైం కల్లా ఫ్రెష్ అప్ అయిపోయి ఫాలిన్ అనేది అవుతారు. సో అయిన తర్వాత ఆ ఫస్ట్ రోజు మీ అందరికీ కూడా ఆ బెటాలియన్ ఎక్కడైతే మీరు ట్రైనింగ్ అవుతుందో ఆ ట్రైనింగ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ అంతా కూడా మీకు చూపించడం జరుగుతుంది. అంటే కమాండెంట్ ఆఫీస్ ఎక్కడుంది, డిప్యూటీ కమాండెంట్ ఆఫీస్ ఎక్కడుంది, గ్రౌండ్ ఎక్కడ, మెస్ ఎక్కడుంది, జిమ్ ఎక్కడుంది, BOAC అబ్స్టాకిల్స్ ఎక్కడున్నాయి, బెటాలియన్ వెల్ఫేర్ ఆఫీస్ ఎక్కడుంది, స్కూల్ ఎక్కడుంది, సో బెటాలియన్కి సంబంధించి ప్రతిదీ కూడా చూపించడం జరుగుతుంది. సో అయిపోయింది. చూపించేసిన తర్వాత మీ అందరిని కూడా ఒక హైట్ వైజ్గా నిలబెడతారు. అంటే ఒక పొట్టు దగ్గర నుంచి పొడవు దగ్గర వరుసగా కూడా నిలబెట్టడం అనేది జరుగుతుంది. సో అలా ఎలాగంటే నిలబెడతారు, ఇప్పుడు ఈ అబ్బాయి అనేవాడు పొట్టి, సో ఈ అబ్బాయి అనేవాడు పొట్టి, సో ఇలాగా ఒక స్ట్రైట్గా ఒక ఆర్డర్ లాగా నిలబడమంటారు. సో నిలబడిన తర్వాత ఇలాగ పొట్టుగా ఉండే వాళ్ళందరినీ ఒక స్క్వాడు, దానికన్నా కొంచెం హైట్ ఉన్న వాళ్ళందరినీ ఒక స్క్వాడ్, తర్వాత దానికన్నా కొంచెం హైట్ ఉన్న వాళ్ళందరినీ ఒక స్క్వాడ్గా మొత్తం అందరినీ కూడా ఎంతమంది అయితే మీరు మీకు అక్కడ ట్రైనింగ్కి అలాట్మెంట్ చేశారో సో వాళ్ళందరినీ కూడా హైట్ వైజ్గా స్క్వాడ్స్గా డివైడ్ చేస్తారు. ఇలాగా హైట్ వైజ్గా మిమ్మల్ని స్క్వాడ్ వైజ్గా డివైడ్ చేస్తారు. సో మ్యాక్సిమం ఒక్క స్క్వాడ్కి మనకి 24 మెంబర్స్ కానీ 27 మెంబర్స్ కానీ ఉంటారు. సో అలాగా స్క్వాడ్కి 24 మెంబర్స్ అనే వ్యక్తులు ఉండడం అనేది జరుగుతుంది హైట్ ప్రకారంగా. సో ఎంతమంది అయితే అన్ని స్క్వాడ్లు అనేవి ఉంటాయి. సో ప్రతి స్క్వాడ్కి కూడా ప్రతి స్క్వాడ్కి కూడా ఇన్స్ట్రక్టర్ వ్యక్తి అని ఉంటారు. ఆ 9 నెలలు కూడా అతని ఆధ్వర్యంలోనే మీ స్క్వాడ్ అనేది ఉంటుందన్నమాట. సో ప్రతి స్క్వాడ్కి కూడా ఒక ఇన్స్ట్రక్టర్ ఉంటారు. ఆ ఇన్స్ట్రక్టర్ని మనం హెడ్ కానిస్టేబుల్ అని అంటాం. సో ఇతనికి సలహాగా ఉండడానికి అసిస్టెంట్ ఇన్స్ట్రక్టర్ అనే ఒక వ్యక్తి ఉంటారు. సో అతను మనలాగే కానిస్టేబుల్. సో అలాగా ప్రతి స్క్వాడ్కి కూడా ఎన్ని స్క్వాడ్లు అయితే ఉంటాయో అన్ని స్క్వాడ్లకి కూడా ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక ఇన్స్ట్రక్టర్ వ్యక్తులు అనే వ్యక్తులు ఉంటారు. సో ఈ విధంగా స్క్వాడ్స్ అనేవి అందరినీ డివైడ్ చేసిన తర్వాత ప్రతి స్క్వాడ్కి కూడా ఒక బ్యారక్ ఇస్తారు. అంటే ప్రతి స్క్వాడ్కి కూడా అంటే 24 మెంబర్స్ ఉంటారు కదా, ఈ 24 మెంబర్స్కి ఒక రూము, మొత్తం 25 బెడ్లు అక్కడ ఉండేటట్టుగా ఒక స్క్వాడ్కి ఒకటి ఇస్తారు. ఇలాగా రూమ్స్ కూడా ఇచ్చేస్తారు. ఈ స్క్వాడ్ వెళ్ళి వేరే దగ్గర పడుకోవడం అలాగే ఏమి ఉండదు. ప్రతి స్క్వాడ్కి కూడా ఒక రూమ్ ఇస్తారు. ఆ రూమ్ పైన కూడా అంటించేస్తారు స్క్వాడ్ 1, స్క్వాడ్ 2, స్క్వాడ్ 3 అని. అక్కడే మీ షూస్ కానీ మీ చెప్పులు కానీ అన్ని కూడా అక్కడ ఒక బాక్స్ ఉంటే ఆ బాక్సుల్లోనే పెట్టుకోవాలి. ఓకేనా? క్లియర్గా అర్థమైంది కదా? చాలా అంటే చాలా బాగుంటది. సో స్క్వాడ్స్గా డివైడ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మరుసటి రోజు నుంచి మనం అసలు మార్నింగ్ ఎంతకే లెగాలి, అసలు ఏంటి అనేది క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో మీ అందరినీ కూడా స్క్వాడ్స్గా డివైడ్ చేస్తారు, అయిపోయింది, పడుకుని పోయారు. నెక్స్ట్ రోజు మార్నింగ్ 4:30కి లెగాలి. ఎందుకు అని అంత త్వరగా లెగాలంటే ఇక్కడ మనకి అన్ని స్క్వాడ్లు అనేవి చాలా స్క్వాడ్లు ఉంటాయి కాబట్టి అన్ని బాత్రూమ్లు అనేవి ఉండవండి. అంటే ఇప్పుడు 24 స్క్వాడ్కి, అలాగే ఇప్పుడు ఒక 6 స్క్వాడ్లు ఉన్నాయి అనుకోండి, 144 144 ఉంటాయి ఏంటి? ఉండవు కదా, ఏవో 10 12 ఉంటాయి. కాబట్టి మనం త్వరగా లేచి రెడీ అవ్వాలి కాబట్టి సో మనం ఎర్లీ మార్నింగ్ లేగాలి. లేదు నువ్వు ఎర్లీ మార్నింగ్ లేచినా లేకపోయినా నువ్వు మార్నింగ్ గ్రౌండ్కి వెళ్ళినప్పటికీ వీడు స్నానం చేశాడా చేయలేదా అది ఏం చూడరు. ఫస్ట్ ఏం చూస్తారు? షేవింగ్ చూస్తారు. షేవింగ్ మాత్రం క్లీన్గా లేకపోతే గ్రౌండ్లో దేకరించేస్తారు. ఇదైతే మాత్రం నేను చెప్తున్నాను, షేవింగ్ అనేది మాత్రం ప్రతిరోజు చేయించుకోవాలి, ఇదైతే మస్ట్ అండ్ should. ఓకేనా? అలాగా మార్నింగ్ లేవగానే మీరు ఫ్రెష్ అప్ అయిపోతారు, షేవింగ్ చేసేస్తారు, అన్నీ అయిపోతుంది. సో అయిపోయిన తర్వాత గ్రౌండ్కి ఎంతకి వెళ్ళాలి అసలు ఏంటి అనేది చూద్దాం. మార్నింగ్ 4:30కి లేచి రెడీ అయిపోయిన తర్వాత గ్రౌండ్కి మనం 5:15 5:20 కల్లా వెళ్ళిపోవాలి. అది ఎప్పుడు ఫస్ట్ రోజు వెళ్ళవసరం లేదు. సో ట్రైనింగ్ అలాగే చేస్తూనే కొద్దీ మన ఇన్స్ట్రక్టర్ సార్ చెప్తారు, మార్నింగ్ ఆ సార్ రాకముందు మనం గ్రౌండ్కి వెళ్ళిపోయి కొన్ని టేబుల్ కార్డ్స్ ఉంటాయి, ఆర్టీసీ టేబుల్ కార్డ్స్ అని మీరు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో ఆ టేబుల్ కార్డ్స్ మనం ముందు వెళ్ళిపోయి ప్రాక్టీస్ చేసుకోవాలి. అలాగే అన్ని స్క్వాడ్లు అక్కడ ప్రాక్టీస్ చేస్తే గ్రౌండ్లో first squad, second squad, third squad, fourth squad చాలా కామెడీగా ఉంటుంది, బాగుంటుంది. సో అలాగే ప్రాక్టీస్ అనేది చేస్తారు. సో అలాగే ఫస్ట్ రోజు అయితే ఏం చేస్తారు, ఫస్ట్ రోజు ఇంకా ఆర్టీసీ టేబుల్ కార్డులు ఏం తెలియదు కదా. సో ఫస్ట్ రోజు మార్నింగ్ లెగిసి రెడీ అయిపోయి గ్రౌండ్కి వెళ్ళిపోతారు. సో వెళ్ళిపోయిన తర్వాత నార్మల్గా మనకి ఎర్లీ మార్నింగ్ మనకి 3 పీరియడ్స్ అనేవి ఉంటాయి. సో 3 పీరియడ్లలో మనకి మార్నింగ్ 6 నుంచి 6:40 వరకు ఒక పీరియడ్ ఉంటుంది. తర్వాత మనకి 10 నిమిషాలు అనేది రెస్ట్ వస్తుంది. సో రెస్ట్ తర్వాత మళ్ళీ 6:50 నుంచి 7:30 వరకు second period. Then next third period 5 minutes rest తర్వాత 7:35 నుంచి 8:15 వరకు థర్డ్ పీరియడ్ ఉంటుంది. సో ఈ 3 పీరియడ్లు కదా, అసలు ఈ 3 పీరియడ్లో ఏముంటుందన్న అంటే జాగ్రత్తగా వినండి. మనకి 9 నెలల ట్రైనింగ్లో ప్రతి బుధవారము, ప్రతి శనివారము, బుధవారం 3.2 km, దాన్ని మనం PPT అంటాం. ఆ 3.2 km ఎందుకంటే 3.2 km అయిపోయిన తర్వాత మనకి స్టమక్ ఎక్సర్సైజ్ చేస్తాము, పులప్స్ చేస్తాము, హార్స్ జంప్ ఇలాంటివి కొన్ని ఉంటాయి. సో అందుకే దాన్ని PPT అంటాం. సో ప్రతి బుధవారం ఉంటుంది. ప్రతి శనివారం BOAC అంటే battle of obstacles assault course అని ఉంటుంది అనమాట. అంటే కొన్ని అడ్డంకులు ఉంటాయి, ఆ అడ్డంకులన్నీ కూడా నువ్వు దాటాలన్నమాట. సో ఈ రెండు ఉండేటప్పుడు నీకు 3 పీరియడ్లు కూడా అదే జరుగుతుంది. అంటే మార్నింగ్ 6 నుంచి 8:15 వరకు ఇవే జరుగుతాయి. ఎందుకు ఇవే జరుగుతాయి అంటే ఒక్కొక్క స్క్వాడ్ వెళ్తుంది. అంటే ఇప్పుడు 3. ఒక స్క్వాడ్ అయిపోయిన తర్వాత ఇంకో స్క్వాడ్, అలాగే BOAC కూడా ఒక స్క్వాడ్ అయిపోయిన తర్వాత ఇంకో స్క్వాడ్. సో ఉంటది కాబట్టి ఈ 3 పీరియడ్లు కూడా బుధవారం శనివారం మాత్రం ఈ 3 పీరియడ్లు ఇవే జరుగుతాయి. సో బుధవారం శనివారం కాకుండా ఇంకెలా జరుగుతుంది అంటే ఈ 6 నుంచి 7:30 వరకు రన్నింగ్ అయిపోయిన తర్వాత స్ట్రెంగ్త్ ఎక్సర్సైజులు, then next RTC table కార్డులు చెప్పాను కదా, RTC table కార్డులు. సో ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ 2 పీరియడ్లు అయిపోతాయి. సో ఫస్ట్ 2 పీరియడ్లు అయిపోయిన తర్వాత మీరు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడే 9 నెలలు మీకు ట్రైనింగ్ అసలు ఏమేమి ఉంటుంది, ఏ క్లాస్ ఎప్పుడు, తర్వాత మధ్యాహ్నం ఏం జరుగుతుంది, ఈవినింగ్ ఏం జరుగుతుంది, ఫైరింగ్ ఎప్పుడు జరుగుతుంది అని చెప్పి మొత్తం 9 నెలలకి సంబంధించి మీకు టైం టేబుల్ వచ్చేస్తుంది. సో ఆ టైం టేబుల్లో మీకు ఈ మూడో పీరియడ్ ఏంటి ఉంటే ఆ విధంగా జరుగుతుంది. మాక్సిమం మూడో పీరియడ్ అక్కడ మనకి డ్రిల్ ఉంటుంది. అంటే మనకి సావధానం, విశ్రాము, బాయ మూడు, పీచే మూడు, ధీరే చల్లు ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇలాంటివన్నీ కూడా మీకు ఆ పీరియడ్లో నేర్పిస్తారు, మీకు ట్రైనింగ్లో మీకు నీట్గా అర్థమైపోతుంది. సో అది థర్డ్ పీరియడ్. సో ఎప్పుడైతే ఈ పీరియడ్ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి టిఫిన్ బ్రేక్ అనేది ఉంటుంది. సో వీడియో అనేది కొంచెం లెందీగా ఉంటుంది, మీకు క్లియర్గా అర్థమైపోతుంది, ఇంకా ఎవరిని కూడా అడగవసరం లేదు. జాగ్రత్తగా వినండి. ఎంతవరకు వస్తుందో నాకు కూడా తెలియదు అనమాట. లెంత్ వీడియో అనేది ఎంత లెంత్ వస్తుందో నాకు కూడా తెలియదు. సో అయిపోతుందా, 8:15 అయిపోయిన తర్వాత టిఫిన్ బ్రేక్ ఉంటుంది. ఇక్కడ టిఫిన్ బ్రేక్ దగ్గర అరే బాబు నాకు ఆకలేసేస్తున్నారు బాబు, నేను బేగ వెళ్ళి తినేస్తానంటే అవ్వదు. నీకు ఆకలేసినా మీ స్క్వాడ్ ఏదైతే ఉందో మీ స్క్వాడ్ 24 మంది అలాగ నెమ్మదిగా ఒక ఆర్డర్ సీక్వెన్స్ లాగా 8 మంది, 8 మంది, 8 మంది, లేదా 3 మంది, 3 మంది, 3 మంది అలాగ వరుసగా వెళ్ళాలన్నమాట. అలాగ వెళ్ళకంట మీరు ఇష్టసరంగా వెళ్ళిపోయారు అనుకోండి, తర్వాత వస్తారు చూసా ఫుల్ పనిష్మెంట్ ఉంటుంది అనమాట మీకు. సో ప్రాపర్గా ఒక స్క్వాడ్ తర్వాత ఒక 30 మీటర్ల దూరం పెట్టి ఇంకో స్క్వాడ్, అలాగే అందరు స్క్వాడ్లో వెళ్ళి టిఫిన్ చేసేస్తారు. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మనకి 8:50 నుంచి ఇక్కడ 1 అవర్ అనమాట. అంటే ఇక్కడ మనకి 1 అవర్ బ్రేక్ ఉంటుంది. ఈ 1 అవర్ బ్రేక్ తర్వాత మళ్ళీ 9:30కి మీరు అందరూ కూడా బేస్ మీదకి వచ్చేస్తారు. బేస్ అంటే ఏంటంటే ఏదైతే గ్రౌండ్ ఉందో ఆ గ్రౌండ్ దగ్గర ఒక లైన్ ఉంటుంది అనమాట, ఒక వైట్ లైన్ ఉంటుంది అనమాట. సో దాన్ని మనం ఏంటంటే గ్రౌండే బేస్ అనమాట. సో ఆ బేస్ దగ్గరకు వచ్చేస్తాం. వచ్చిన తర్వాత 9:30కి వచ్చిన తర్వాత ఇప్పుడు స్క్వాడ్ అంటే 24 మంది అన్నారు కదా, సో 24 మంది వచ్చేసారా లేదని చెప్పి ఒక కానిస్టేబుల్ ఉంటారని చెప్పాను కదా, అసిస్టెంట్ ఇన్స్ట్రక్టర్, అతను హెడ్ కానిస్టేబుల్ కి రిపోర్ట్ ఇస్తారు. సార్ ఓకే అందరూ వచ్చారు. సో అందరు స్క్వాడ్లు కూడా వచ్చేస్తారు. వీళ్ళందరి దగ్గర కూడా ఒక ఎస్ఐ అంటే ట్రైనింగ్ కి సంబంధించిన ఎస్ఐ ఎవరైతే ఉంటారో అతను రిపోర్ట్ తీసుకుంటారు. ఆ రిపోర్ట్ ఆర్ఐ గారికి ఇస్తారు అన్నమాట. ట్రైనింగ్ ఆర్ఐ అంటాం, ఆర్ఐ రిజర్వ్ ఇన్స్పెక్టర్. సో అతనికి ఇచ్చేస్తాం. అయిపోయిన తర్వాత కమాండ్స్ అన్ని అయిపోయాయి కదా, అప్పుడు మనకి 3 పీరియడ్లు ఉంటాయి. ఆ 3 పీరియడ్లు మ్యాక్సిమం మా ట్రైనింగ్ లో ఎక్కువ 3 పీరియడ్లు ఏం చేసామంటే, సో ఈ 3 పీరియడ్లు ఎక్కువ ఏముంటాయంటే వెపన్ కి సంబంధించిన క్లాసులు అనేవి ఉంటాయి. వెపన్ కి సంబంధించి క్లాసులు ఉంటాయి. అంటే SLR ఉంటుంది, AK-47 ఉంటుంది, ఇన్సాస్ ఉంటుంది, పిస్టల్ ఉంటుంది, రివాల్వర్ ఉంటుంది, LMG ఉంటుంది, కార్బన్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా వెపన్ అనేది ఎలా విప్పాలి, మళ్ళీ ఎలా జోడించాలి, ఏ పార్ట్ పేరేంటి, అసలు దీనికి ఫైరింగ్ పొజిషన్లు ఎన్ని ఉంటాయి ఏంటి, మొత్తం అన్ని కూడా మనకి క్లియర్గా ప్రతి స్క్వాడ్కి సంబంధించిన ఇన్స్ట్రక్టర్ కానీ అసిస్టెంట్ ఇన్స్ట్రక్టర్ కానీ చెప్తారు. మనం నోట్స్ అనేది రాసుకుంటాం. ఇప్పుడు సపోజ్ AK-47 ఉంది, ఆ AK-47 దాని పూర్తి పేరేంటి, దాన్ని అసలు ఎవరు కనిపెట్టారు, దాని వెయిట్ ఎంత, మ్యాగజిన్ లోడ్ చేస్తే దాని వెయిట్ ఎంత ఉంటుంది, దాంతో ఎన్ని ఫైరింగ్ పొజిషన్స్ ఉంటాయి, సో అన్ని కూడా క్లాస్ అనేది చెప్తారు. సో అలాగా ఫస్ట్ రెండు కూడా అలాగైపోతాయి. అయిపోయిన తర్వాత ఈ లాస్ట్ పీరియడ్ ఏదైతే ఉంటుందో, ఈ లాస్ట్ పీరియడ్ లో ఇప్పుడు AK-47 ఉందనుకోండి, ఈ AK-47 first మన ఇన్స్ట్రక్టర్ కానీ అసిస్టెంట్ ఇన్స్ట్రక్టర్ కానీ ఆ వెపన్ ని ఎప్పుడో నేర్పిస్తారు, మళ్ళీ బిగించడం నేర్పిస్తారు. సో లాస్ట్ ఈ టైంలో మన స్క్వాడ్ అందరిలో ఒక్కొక్కరు వచ్చి ఆ వెపన్ ని విప్పడము, మళ్ళీ కలపడము, సో ఇవన్నీ కూడా అయిపోతుంది. సో అలాగా ప్రతి స్క్వాడ్కి సంబంధించి వాళ్ళందరూ కూడా చేసుకుంటారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ 12:15 అవ్వగానే మీకు లంచ్ బ్రేక్ అనమాట. సో ఇక్కడ 12:15 లంచ్ బ్రేక్ కూడా సేమ్ యాజ్ it is గా ఇక్కడ 12:15 అయిపోగానే మీ స్క్వాడ్ లో చాలా మంది, కొంతమంది అరే నేను స్నానంకి వెళ్తానంటారు, కొంతమంది నుంచి నేను ఒక 10 నిమిషాలు ఆగి తర్వాత వస్తానంటారు. సో వాళ్ళు ఎలాగన్నా కూడా మీరు అందరూ కూడా ఒకేసారి వెళ్ళాలి. కొంతమంది కోపం వస్తుంది, ఆకలి వేసేస్తుంది, ఈడేం స్నానం చేయడానికి వెళ్తాను అంటాడు ఇట్రా బాబు అని ఉంటది. కానీ అందరూ ఒకేసారి వెళ్ళాలి. అది మీ యొక్క స్క్వాడ్ కొన్ని రోజులు పోయాక ఒక యూనిటీ, మీ అందరూ కూడా ఒక అండర్స్టాండింగ్ వచ్చేస్తారు, బాగుంటది. సో అందరూ కూడా మళ్ళీ వెళ్ళి లంచ్కి వెళ్తారు, లంచ్ చేసేస్తారు. సో అయిపోయిన తర్వాత ఇక లంచ్ అయిపోయిన తర్వాత మనకి 3:15 వరకు రెస్ట్ ఉంటుందండి. ఓకేనా, 3:15 వరకు రెస్ట్ ఉంటుంది. సో 3:15 అయిపోయిన తర్వాత సేమ్ ఇక్కడ మార్నింగ్ ఎలాగైతే ఉందో 3:30కి మీ స్క్వాడ్లు అందరినీ కూడా మీ అసిస్టెంట్ ఇన్స్ట్రక్టర్ వచ్చేసారా లేదని చెప్పేసి మీ ఇన్స్ట్రక్టర్ గారికి చెప్తే ఆ ఇన్స్ట్రక్టర్ గారు ఒక ఎస్ఐకి, మొత్తం ఎస్ఐకి రిపోర్ట్ ఇస్తారు. మొత్తం అన్ని స్క్వాడ్లు సార్లు, first squad correct sir, second squad correct sir అని. అయిపోయిన తర్వాత ఆర్ఐ గారికి ఇస్తారు. ఇక్కడ 3:45కి అయిపోయిన తర్వాత మాక్సిమం ఇక్కడ మా ట్రైనింగ్ లో ఏమైందంటే ఇక్కడ 3:45 తర్వాత ఒక 3 రౌండ్లు కానీ, ఒక 2 రౌండ్లు కానీ, లేదా ఒక 4 రౌండ్లు కానీ చేయిస్తారు. సో 4 రౌండ్లు అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఈ 3:45 నుంచి మనకి 5:45 వరకు మ్యాక్సిమం ఒక 85%, మా 9 నెలల ట్రైనింగ్లో మ్యాక్సిమం ఒక 85% క్లాసులే, ఇండోర్ క్లాసులే. అంటే అసలు APSP వ్యవస్థ అంటే ఏంటి, అసలు మనకి అసలు కమాండ్ విధి అంటే ఏంటి, ఆర్ఐ గారు అంటే ఏంటి, అసలు హెడ్ కానిస్టేబుల్ పనితీరు అంటే ఏంటి, అసలు డ్యూటీస్ ఎలా చేయాలి ఏంటి, మొత్తం అసలు APSP గురించి మొత్తం అంతా కూడా మనకి క్లాసులు అనేవి ఉంటాయి అన్నమాట. సో అవి క్లాసెస్ అయిపోయిన తర్వాత 5:45కి ఎండ్ అయిపోతుంది. సో 5:45కి ఎండ్ అయిపోయిన తర్వాత మీరు అందరూ కూడా ఇంకా బ్యారక్స్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటారు అనమాట. అంటే మీ వాషింగ్ క్లోత్స్ కానీ ఏవైతే ఉన్నా పనులన్నీ చేసుకుంటారు. అయిపోయిన తర్వాత మీరు ఆ టైంలోనే ఇక్కడ మనకి 7:45కి లాస్ట్ నైట్కి వచ్చేసరికి 7:45కి రోల్ కాల్ ఉంటుంది అనమాట, నైట్ రోల్ కాల్. సో ఇక్కడ కూడా ఈ నైట్ రోల్ కాల్లో కూడా నీట్గా ముందుగానే వెళ్ళి డిన్నర్ చేసుకొని, సేమ్ స్క్వాడ్ వైజ్గా వెళ్ళి డిన్నర్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి మీ దగ్గర ఉన్న టీ షర్ట్, ట్రాగ్, షూ వేసుకొని వచ్చేసిన తర్వాత మీ ఇన్స్ట్రక్టర్ వచ్చేసి ఓకే అందరూ కరెక్టా లేదా అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా ఒక రిపోర్ట్ ఇస్తారు. అయిపోయిన తర్వాత 7:45కి రోల్ కాల్లో ఏంటి చెప్తారంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ ఏంటి ఆర్డర్స్ అనేవి చెప్తారు. సో 7:45కి అయిపోతుంది. సో 7:45కి అయిపోయిన తర్వాత మీ మీ బ్యారక్లకి వెళ్ళిన తర్వాత షూ పాలిషీలు చేసుకోవడం, ఫ్యామిలీతో ఫోన్ మాట్లాడుకోవడం, లేదంటే ఇంకా పడుకోకపోవడం, లేదంటే రేపు పొద్దున్న మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకొని అలాగా సెల్ చూస్తూ పడుకుని పోవడం. సో ఈ విధంగా నెక్స్ట్ రోజు మార్నింగ్ 4:30 వరకు ఇంకా మీరు రెస్ట్ తీసుకుంటారు. సో ఈ విధంగా ట్రైనింగ్ అనేది జరుగుతుంటుంది. అయితే ట్రైనింగ్లో ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ట్రైనింగ్ అనేది క్లియర్ చేస్తారు. ఏ వ్యక్తి కూడా భయపడాల్సిన అవసరం ఏం లేదు, అందరినీ పాస్ చేస్తారు, ఏ ఒక్కరిని కూడా ఫెయిల్ చేయరు. ప్రతి ఒక్కరు కూడా ట్రైనింగ్ అనేది పాస్ అయిపోతారు. ఇంకోటి ఏంటంటే ట్రైనింగ్లో హాలిడేస్ కూడా మనకి ఇస్తారు. అంటే ట్రైనింగ్ 9 monthsలో మనకి ఫస్ట్ సెమిస్టర్ ఒకటి ఉంటుంది. సో అది ఒక 4.5 months తర్వాత వస్తుంది. ఆ 4.5 months తర్వాత మనకు ఒక వారం రోజులు అలాగే ఇస్తారు. సో అయిపోయిన తర్వాత మళ్ళీ మన ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్ళి రిపోర్ట్ చేసిన తర్వాత POP passing out period అని చెప్పి లాస్ట్లో ఒకటి ఉంటుంది. దానికి మన పేరెంట్స్ అందరూ కూడా వస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది, అదొక ప్రౌడ్ ఫీలింగ్ అనమాట. సో అది అయిపోయిన తర్వాత నీకు కొన్ని రోజులు, ఒక 10 రోజులు కానీ ఒక 8 రోజులు కానీ హాలిడేస్ అనేవి ఉంటాయి. సో ఈ విధంగా ట్రైనింగ్ అనేది జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్ మధ్యలో ఎనీ ఎమర్జెన్సీ, ఒకళ్ళు మీ సిస్టర్ మ్యారేజ్ కానీ లేదా నీకు అసలు హెల్త్ బాగాలేకపోయినా ఒక రోజు 2 రోజులు పంపించడం జరుగుతుంది. నీకు ఏదైనా ఎగ్జామ్ ఏదైనా ఉందనుకోండి, ఆ ఎగ్జామ్కి సంబంధించిన హాల్ టికెట్ చూపించినట్టయితే నీకు ఒక రోజు సెలవు కూడా ఇస్తారు. ఏమి ప్రాబ్లం అయితే లేదు.
నీకు అసలు బాగాలేదనుకో, నీకు అసలు ఒంట్లో బాగాలేకపోయినా ఏ స్క్వాడ్ ఇన్స్ట్రక్టర్ అయితే ఆ స్క్వాడ్లో పర్సన్కి ఒంట్లో బాగాలేకపోతే పక్కనే అనేది నించోపిస్తారు. కానీ మీరు భయపడిపోయి అమ్మో ఏదైనా అంటారేమో ఏదైనా అంటారేమో అసలు ఏమంటారు, చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు మిమ్మల్ని, ఒక సొంత పిల్లలా చూసుకుంటారు. ఇన్స్ట్రక్టర్ ఎవరైతే ఇన్స్ట్రక్టర్, అసిస్టెంట్ ఇన్స్ట్రక్టర్ ఎవరైతే ఉంటారో మిమ్మల్ని సొంత పిల్లలా చూసుకుంటారు. ఎందుకంటే ఈ 9 నెలలు కూడా వాళ్ళదే బాధ్యత. సో మీకు ఏం అవసరం వచ్చినా ఫుడ్కి సంబంధించి కానీ ఏం అవసరం వచ్చినా చెప్తే వాళ్ళే మీకు తెచ్చి ఇస్తారనమాట. అంటే మీకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళే తెచ్చిస్తారు. అసలు ఎంత బాగుంటుంది ట్రైనింగ్, అంత బాగుంటుంది. ఆ వాతావరణం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో కొంచెం కష్టంగా ఉంటుంది కానీ తర్వాత చేసే కొద్దీ చాలా బాగుంటుంది. లాస్ట్ 9 నెలలు అయిపోయిన తర్వాత పీఓపీ అయిపోయిన తర్వాత మనం అందరం ఫొటోస్ తీసుకుంటాం. అప్పుడు ఏడుపు వస్తుంది, నిజంగా చెప్పాలంటే ఏడుపు వస్తుంది, ఇంకా చెప్పలేకపోతున్నాను. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది ట్రైనింగ్. సో ఇక్కడ మీరు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత మనకి వైట్ టీ షర్ట్ కానీ, కాకి నిక్కర్లు కానీ, then next ఒక ట్రంక్ పెట్టి ఉంటుంది అనమాట. బ్లాక్ కలర్లో ఒక పెట్టి ఉంటుంది, ఒక పెద్ద పెట్టి బ్లాక్ కలర్లో ఒక పెట్టి ఉంటుంది. ఆ పెట్టి కానీ, then next black shoe కానీ, then next jungle shoe కానీ, then next white shoe కానీ, సో then next మనకి బీఓఎస్ అందన బీఓఎస్కి సంబంధించిన ఒక డ్రెస్ వేస్తాం, డాంగ్రీ అంటాం. సో ఆ డాంగ్రీ కానీ మొత్తం అన్ని కూడా గవర్నమెంట్ మనకి ఇష్యూ చేస్తుంది. ఒక 2 జతల యూనిఫామ్ కూడా గవర్నమెంట్ అనేది ఇష్యూ చేస్తుంది. ఓకేనా? ఆల్రెడీ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఏమేమి వస్తువులు తీసుకెళ్ళాలని కూడా మీకు నేను చేశాను. సో ఇదండి అసలు మార్నింగ్ లెగిసినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఈ విధంగా సిస్టమేటిక్ ఆర్డర్ ప్రకారంగా ఉంటుంది. కానీ నేను ఏంటంటే చెప్పాలనుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా ట్రైనింగ్ అనేది ఈజీగా చేయగలరు. అసలు ఎవ్వరు కూడా భయపడద్దు. నువ్వు ఎంత వీక్ రన్నర్ అయినా కూడా నువ్వు ట్రైనింగ్ అనేది చేసేస్తావు. ఓకేనా? ఎంత వీక్ రన్నర్ అయినా కూడా 1600 మనం 7:59 వేసిన రన్నర్ అయినా కూడా ట్రైనింగ్ ఈజీగా చేసేస్తాడు. ఓకేనా? ఇంకోటి సివిల్కి ఏపీఎస్పికి ట్రైనింగ్ తేడా ఏంటంటే, ఏపీఎస్పికి ఎక్కువ మనకి రన్నింగ్కి సంబంధించినవి, వెపన్కి సంబంధించినవి ఎక్కువ అవుట్డోర్ ఉంటుంది. సివిల్కి ఎక్కువ లా అండ్ ఆర్డర్కి సంబంధించినవి ఎక్కువ క్లాసులు అని ఉంటాయి. ఆ రెండే తేడా. ఓకేనా? ఇంకోటి, ఈ 9 నెలల్లో మనకి బేస్ క్యాంప్ అని, then next firing range practice, అంటే వెపన్తో మనం లైవ్గా రౌండ్స్తో ఫైర్ చేస్తాం. సో అవి కూడా ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. సో ఈ వీడియో అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి అనేది మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో ఒకటైతే నేను చెప్తున్నా, ఏది చేసినా ఇండివిజువల్గా అయితే చేయడానికి అవ్వదు. స్క్వాడ్ మొత్తం అంతా కలిసిగా చేయాలి. నువ్వేదైనా ఇండివిజువల్గా ఏదైనా చేసావా, నువ్వు ఒక్కడి వల్ల మొత్తం 23 మంది కూడా పనిష్మెంట్ వస్తుంది.
ఓకేనా? ఇప్పుడు నీకు ఏదైనా నచ్చలేదని చెప్పేసి నువ్వు స్క్వాడ్ను వదిలేసి నువ్వు అక్కడ వెళ్ళిపోయావు అనుకో, తర్వాత పీరియడ్ ఉంటుంది చూసావా, మొత్తం మీ 24 మందికి కూడా పనిష్మెంట్ ఇస్తాడు. ఆ పనిష్మెంట్ ఆ ఇన్స్ట్రక్టర్ ఇష్టం, ఏదైతే అది చేస్తాడు. సో స్క్వాడ్ మీద బేస్ ఉంటుంది అనమాట. ఒక్కడి వల్ల స్క్వాడ్ మొత్తం పనిష్మెంట్ ఉంటుంది. ఓకేనా? క్లియర్గా అర్థమైంది అనుకుంటా. చాలా అంటే చాలా బాగుంటుంది ట్రైనింగ్. ఎంజాయ్ చేస్తూ చేయండి, కష్టపడుతున్నానని చేయొద్దు. ఎందుకంటే మీరు ఎంతవరకు కష్టపడి ఒక ప్రభుత్వ ఉద్యోగి అవ్వడం ఎంత కష్టమో మీకు తెలుసు. సో అలాంటి మీ జాబ్ మీరు తెచ్చుకున్నారు కాబట్టి ట్రైనింగ్ నవ్వుతూ ఆడుతూ పాడుతూ సరదాగా ఎంజాయ్ చేస్తూ చేయండి. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటది. మేమైతే మా బ్యాచ్ చాలా ఎంజాయ్ చేసాం ట్రైనింగ్, ఫుల్ కామెడీ అసలు. మా ఇన్స్ట్రక్టర్ కానీ మా అసిస్టెంట్ ఇన్స్ట్రక్టర్ కానీ చాలా అంటే సూపర్ అసలు. ఓకేనా? ఈ వీడియో మొత్తం అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియో మనకి కామెంట్స్ కింద పక్కన హైప్ ఉంటుంది. ఆ హైప్ మీరు చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుంది. మళ్ళీ చెప్తున్నా, ట్రైనింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేస్తారు. ఎందుకంటే చాలా మంది భయపడిపోతున్నారు. సో అందరూ కూడా చేస్తారు. ఈ వీడియోని మొత్తం అందరూ షేర్ చేయండి. జై హింద్.